అందరికీ నమస్కారం అండి. ఈరోజు వ్యాపారి రామచిలుక కథను చెప్పుకుందాం. వ్యాపారి ఒక ఒకడు రామచిలుకను తెచ్చి పంజరంలో పెట్టాడు. స్వేచ్ఛగా ఉండే చిలుకకు పంజరంలో ఉండడం జైలు శిక్ష అనిపించింది. ఎలాగైనా సరే ఈ చెరసాల నుండి బయటపడాలని అది నిర్ణయించుకున్నది. ఆలోచించగా ఆలోచించగా దానికి ఒక ఉపాయం తట్టింది. అది వ్యాపారిని పిలిచి, నన్ను ఇలా పంజరంలో పెడితే నీకేంటి లాభం? నన్నే నన్నేది వదిలి పెడితే నీకు ఆణిముత్యాల్లాంటి మూడు నిజాలు చెబుతా అంది. వ్యాపారి నవ్వి ఊరుకున్నాడు. మళ్ళీ చిలక అంది, మొదటి నిజం చెబుతాను, అది నీకు నచ్చితే నన్ను డాబా పైకి తీసుకొని వెళ్ళు వెళ్ళవచ్చు. రెండో నిజం చెప్తాను, అది కూడా నీకు నచ్చితే నన్ను కొబ్బరి చెట్టు మీదకు తీసుకొని వెళ్ళు అని చెప్పింది. అది కూడా నచ్చితే కొబ్బరి చెట్టు మీదకు తీసుకెళ్ళి కూర్చోబెట్టు అని చెప్పింది. అప్పుడు మూడో నిజం చెప్తాను, అది కూడా నచ్చితే స్వేచ్ఛగా ప్ర నాకు స్వేచ్ఛను ప్రసాదించాలి, సరేనా అని వ్యాపారిని అడిగింది. దానికి వ్యాపారి ఒప్పుకొని చిలుక మొదటి నిజం చెప్పమన్నది. ఏది పోగొట్టుకున్నా భవిష్యత్తు మిగిలే మిగిలే ఉంటుంది. ప్రాణంతో సమానమైనది పోయినా దిగులు పడకూడదు. వ్యాపారికి ఈ సలహా నచ్చింది. చిలుకకు డాబా మీదకు తీసుకుని వెళ్ళాడు. రెండో సలహాగా చిలుక ఇట్లు చెప్పింది, ఏదైనా సరే నీ కళ్ళతో నీవు చూసేదాకా నీవు నమ్మవద్దు. వ్యాపారికి ఈ సలహా కూడా నచ్చింది. చిలుకను కొబ్బరి చెట్టు కొసల కొసన కూర్చోబెట్టాడు. మూడో సలహా చెప్పింది వ్యా చెప్పమని అడిగాడు. వ్యా అప్పుడు చిలుక, నా కడుపులో రెండు వైడూర్యాలున్నాయి అని నా కడుపు కోస్తే అవి నీకు లభ్యమవుతాయి అంది. దాంతో వ్యాపారి కలవరం పడి కలవరం కలవరం పడ్డాడు. అయ్యయ్యో, చిలుకను పట్టుకోలేనే, అనవసరంగా రెండు వైడూర్యాలు చేజారిపోయాయని బాధపడ్డాడు. చిలుక ఆనందంగా ఆనంద అనంత ఎత్తులో ఉంది. ఎలాగైనా చిలుకను పట్టుకోవాలని వ్యాపారి అనుకున్నాడు. అప్పటికే వ్యాపారి ధోరణి గ్రహించిన చిలుక నవ్వుతూ వ్యాపారితో ఇలా చెప్పింది, నీకు రెండు సలహాలు ఇచ్చాను, అయినా నీవు రెండు సలహాలు ఇచ్చాను, అయినా నువ్వు పాటించలేదు. ప్రాణంతో సమానమైనది పోయినా బాధపడకూడదని చెప్పాను. వైడూర్యాలు పోగొట్టుకున్నానని నువ్వు బాధపడుతున్నావు. అలాగే నీ కళ్ళతో నీవు చూసే వరకు నమ్మవద్దని చెప్పాను, కానీ నువ్వు అలా చేయడం లేదు. నా కడుపులో వైడూర్యాల వైడూర్యాలున్నాయని చెప్పు చెప్పడంతో ఒకటే కలవరపడుతున్నావు. నా కడుపులో వైడూర్యాలు ఎలా ఉంటాయి? ఒకవేళ ఉంటే నేను ఎలా బ్రతుకుతాను? సలహాలు పాటించని వారికి సలహాలు ఇవ్వకూడదని పెద్దలిచ్చిన సలహా అని నే మరో సలహా చెప్తున్నాను, ఇది నా మూడో సలహా అంటూ చిలుక రివ్వుమని ఎగిరి పైకి పోయింది.
చూసారా అండి, ఎక్కువ ఆశపడకూడదు అని ఈ కథ యొక్క నీతి. హరే కృష్ణ.